అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part thirty nine. Call మాట్లాడి వైషు దగ్గరికి వచ్చాడు రిషి. పూజ, దాత్రి వైషు దగ్గర ఉండండి, నేను ఓ వన్ అవర్లో వచ్చేస్తాను. అవసరం లేదు, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, నీతో పాటు ఉండను అనింది తల పక్కకు తిప్పి వైషు. హాస్టల్కి వెళ్ళడమా అగ్రహారం వెళ్ళడమా అది నీ ఇష్టం కాదు, కేవలం నా ఇష్టం మాత్రమే. నేను ఎక్కడ ఉండమంటే అక్కడే ఉండాలి. ఎక్కువ చేయకుండా కామ్గా తినేసి పడుకో, వస్తా అని వెళ్తుంటే నేను నీ దగ్గర ఉండను అని గట్టిగా అరుస్తుంది వైషు. వెనక్కి తిరిగి చూసి don't shout, అరిచి నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకు, చెప్పింది చెయ్యి వైషు. ఇంత మంచిగా చెబుతున్నాను అంటే కేవలం నీ మీద ఇష్టంతో మాత్రమే. నాకు ఇంతకంటే బాగా బ్రతిలాడి చెప్పడం రాదు. నిన్ను బ్రతిలాడమని నేను చెప్పట్లేదు కదా, నన్ను ఇక్కడి నుండి పంపించు, నాకు ఇదంతా చూస్తుంటే ముళ్ళ కంచెలాగా అనిపిస్తుంది అని చిరాగ్గా చెబుతుంటే పూజని దాత్రిని చూశాడు రిషి. అతని చూపులకి వాళ్ళు అక్క నుండి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నారే, ఆగండి అంటూ అరుస్తుంది వైషు. ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. రిషి లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి వైషు దగ్గరికి వస్తుంటే భయంతో వెనక్కి వెనక్కి వెళ్తూ, ఎక్కడికి వస్తున్నావు, అక్కడే ఆగు, దగ్గరికి వచ్చావంటే చంపుతా అంటూ ఫ్రూట్స్ ట్రేలో ఉన్న కత్తి తీసి అతని ముందుకు పెడుతుంది. ముందుకు పెట్టిన చేతిని గట్టిగా పట్టుకొని చేతిలో ఉన్న చాక్ తీసి పక్కన పెట్టి దగ్గరికి లాక్కొని గట్టిగా హత్తుకున్నాడు. నేను చెప్పేది వినరా, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను ఉండలేను. ఇలా మొండిగా ప్రవర్తించి నన్ను ఇరిటేట్ చేయకు. నువ్వు నాకు మాత్రమే కావాలి వైషు, వేరే ఎవరికి నేను ఇవ్వను. యు అర్ మైన్, only mine అని ఆమె మోమును రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దిచ్చి, నిన్ను చూడకుండా మీ నాన్న, మీ అమ్మ, మీ బావ అందరూ ఉంటారు, బట్ నేనుండను Vaishu. I can't live without you, okay? అర్థం చేసుకుంటావనుకుంటున్నాను అని పెదవులపై చిన్నగా పెక్కిచ్చి, ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, వస్తా ఓకే అని చెప్పి వెళుతుండగా దూకడానికి రెడీగా ఉన్న కన్నీళ్ళని చూసి, ఇంకోసారి ఇవి కనిపించకూడదు, I hate tears, రేపు మన ఇంటికి వెళ్తున్నాం, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. మన ఇంటికి అనగానే ఒక్కసారిగా వాళ్ళ పేరెంట్స్కి శాశ్వతంగా దూరం అవుతానేమో అన్న ఫీలింగ్ రాగానే ఇక కన్నీళ్ళు ఆగనంటూ జలజల రాలుతున్నాయి. లోపలికి వచ్చిన పూజా దాత్రి, ఏమైంది, మళ్ళీ ఏమైనా అన్నాడా అని కంగారుగా అడుగుతుంటే ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరెందుకు ఏడుస్తున్నావు? అమ్మా నాన్నలు ఇక నా లైఫ్లో నా కంటికి కనిపించరా అనింది బాధ నిండిన గొంతుతో.
అయ్యో పిచ్చి వైషు, ఎందుకే నీ ముందు ఉన్న బంగారు జీవితాన్ని వదిలేసి వెనక్కి తిరిగి చూస్తాను అంటావు? రిషి మంచివాడు, నీ కోసం మీ నాన్న ఏంటి ఈ ప్రపంచాన్నే నీ ముందు పెడతాడు. అలాంటిది నీ పేరెంట్స్ని దూరం చేస్తాడా చెప్పు? పిచ్చిగా ఆలోచించకు వైషు, లైఫ్లో మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చెయ్యు రిషితో కూడా అని ఏదో అంటుండగా షార్పుగా చూసింది. ఆమె చూపులకి తల కిందకి దించేసింది దాత్రి. అది అన్న దాంట్లో తప్పేముందే? నీ భర్తతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చెయ్యు అని చెబుతుంది, అందులో తప్పేముంది? రే బట్టు, చాలా ట్రై చేశాన్రా దీన్ని సస్పెన్స్లో పెడదామని. బట్టు, ఎందుకక్క ఆల్రెడీ ఇంకా దాచడం దేనికి? అందుకే చెప్పాల్సి వచ్చిందిరా. సర్లే ఇప్పుడు దాచి చేసేదేముంది, ఎప్పటికైనా తెలియాల్సిందేగా. పూజ, నన్ను కాస్త ప్రశాంతంగా ఉండనివ్వండి. నేను మనిషిని, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, దానికి ఇష్ట ఇష్టాలుంటాయి. సడన్గా నా ఇష్టంతో పని లేకుండా, నా ప్రమేయం లేకుండా ముక్కు మొహం తెలియని వాడు వచ్చి పెళ్లి చేసుకుంటే నా బ్రెయిన్, నా బాడీ జీర్ణించుకోవద్దా? ఇలా మీకు జరిగితే మీరెలా రియాక్ట్ అవుతారే? నేను మాత్రం ఫుల్ హ్యాపీ. రిషి లాంటి హస్బెండ్ దొరికితే నా జీవితాన్ని మొత్తం రిషి కాళ్ళ ముందు ఉంచేదాన్ని అంటున్న దాత్రి మాటలకి చంపేసేలాగా చూస్తూ పిల్లో తీసుకొని ఆమె మీదకి విసిరింది. దాత్రి నవ్వుతూ అక్క నుండి పారిపోయింది. సరే కానీ ఇంకా ఏమన్నాడే? ఏమంటాడు? రేపు వాళ్ళింటికి తీసుకెళ్తాడంట. అక్కడ మనుషులు ఎలా ఉంటారో ఏంటో, సడన్గా పెళ్లి చేసుకొని తీసుకెళ్తే వాళ్ళ పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవుతారో చాలా టెన్షన్గా ఉంది. నువ్వేం టెన్షన్ పడకు, అంతా రిషి చూసుకుంటాడు. సరే కానీ కాసేపు బయటికి వెళ్దాం పదా అంటూ తనని తీసుకుని గార్డెన్లోకి వెళ్ళారు. బయటికి రావడం చూసిన రోహిత్, గగన్ వీళ్ళ దగ్గరికి వచ్చారు. రిషినే వీళ్ళకి సెక్యూరిటీగా ఉంచి వెళ్ళాడు. ఇక ఇక్కడ రిషిని చూసిన మీడియా మొత్తం ఊపిరి సలపకుండా మీదకి వస్తుంటే ప్లీజ్ కాస్త వెయిట్ చేయండి అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు. సార్, మీరు ఐపీఎల్కి సెలెక్ట్ అయినందుకు మీ ఫీలింగ్ ఏంటి? I am very happy అన్నాడు. మీ జీవితాశయం చిన్నప్పటి నుండి క్రికెట్ నేనా సార్? ఎస్, నేను చిన్నప్పటి నుండి క్రికెటర్ కావాలని చాలా కష్టపడ్డాను. మీ రోల్ మోడల్ ఎవరు సార్? రోల్ మోడల్ అంటూ ఎవరూ లేరు. మిమ్మల్ని మోటివేట్ చేసిన వాళ్ళు ఎవరున్నారు? నేనే అనగానే ఆశ్చర్యంగా చూశారు. అవును నేనే, నాకు నేనే మోటివేట్ చేసుకునేవాడిని. మనకు ఎవరి సపోర్ట్ లేకపోయినా మన సంకల్పం గొప్పది. మనం ఆడాలి, గెలవాలి అంటే మనకు మనమే ఎంకరేజ్ చేసుకోవాలి అన్నాడు. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు సార్?
అమ్మ, మా అమ్మంటే నాకు చాలా ఇష్టం. అవునా, తనని పరిచయం చేయించండి సార్. లేదు, చనిపోయింది. అయ్యో సారీ సార్. ఇంకా మీ డాడ్ అంటే అంటున్న వాళ్ళ మాటలకి మాట్లాడలేదు రిషి. మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారు సార్ అన్నాడు అందులో ఒక జర్నలిస్ట్. అతని క్వశ్చన్కి ఏం చెప్పాలో అర్థం కాక ఇప్పుడే ఆ విషయాన్ని పబ్లిక్ చేయడం ఇష్టం లేదు అతనికి. చేసుకుంటాను, దానికి ఇంకా టైం ఉంది అన్నాడు. ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నారు సార్ అనగానే టక్కున వైషు గుర్తొచ్చింది. చెప్పండి సార్, ఎలాంటి అమ్మాయి కావాలి? చూడ్డానికి చందమామల అచ్చమైన తెలుగింటి ఆడపిల్లల, తనని చూస్తే తనే జీవితం అనిపించాలి, మాటల్లో నిజాయితీ, ధైర్యం, అందం, అనుకువ అంటున్న రిషి మాటలకి రియల్లీ మీరు గ్రేట్ సార్, ఒక్క మాటలో పద్ధతికి మారుపేరులా ఉండాలి అని చెప్పారు. కానీ మీరు అనుకునే క్వాలిటీస్ ఈ జనరేషన్ అమ్మాయిల్లో ఉండడం చాలా కష్టం సార్ అనింది రిపోర్టర్. ఆ మాటకి నవ్వుతూ దొరుకుతుంది, ఎందుకు దొరకదు, అలా దొరికితేనే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ విసుక్కోకుండా సమాధానం చెప్పినందుకు thank you sir అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయారు. ఇక ప్రెస్ మీట్ పూర్తవడంతో అక్క నుండి వైషు దగ్గరికి బయలుదేరుతుండగా రిషి అని పిలిచాడు నరేంద్ర. ఏంటిని అక్కడే ఆగాడు. ఎక్కడికి వెళ్తున్నావు? మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నేను నీ తండ్రిన్రా. వాళ్ళు అడుగుతుంటే కూడా ఎందుకు మాట్లాడట్లేదు? మీ గురించి మాట్లాడడానికేముంది? తనని ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో అర్థం చేసుకోవా? I don't care అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు. ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోతున్న కొడుకును చూసి ఎక్కడికి వెళ్తున్నాడో అని అనుమానంగా చూస్తూ సెక్యూరిటీని పిలిచి రిషి ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పడంతో ఓకే సార్ అంటూ రిషిని ఫాలో అయ్యాడు సెక్యూరిటీ. ఇక కాసేపటికి గెస్ట్ హౌస్ ముందు కారు ఆగడంతో వెంటనే నరేంద్రకి కాల్ చేసి గెస్ట్ హౌస్కి వెళ్ళాడు సార్. గెస్ట్ హౌస్కి వెళ్ళాడా, దేనికి అని ఆలోచిస్తూనే లోపలికెళ్ళి ఏం జరుగుతుందో నాకు తెలియాలి అన్నాడు ఆర్డర్ వేస్తున్నట్లుగా. ఇక సెక్యూరిటీ లోపలికి వెళ్ళి రిషి వెనకాలే అతనికి తెలియకుండా ఫాలో అయ్యాడు. ఎవరో ఫాలో అవుతున్నట్లు అనిపిస్తుంటే వెనక్కి తిరిగి చూశాడు రిషి, కానీ ఎవరూ కనిపించలేదు. ఇక సరాసరి వైషు రూమ్కి వచ్చాడు రిషి. ఎవరివో మాటలు వినిపిస్తుంటే డోర్ పక్కన నిలబడి లోపలికి చూశాడు సెక్యూరిటీ. ఆ రూమ్లో ముగ్గురు అమ్మాయిలను చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇక ఆలస్యం చేయకుండా అక్క నుండి బయటకు వచ్చి నరేంద్రకి కాల్ చేసి విషయం చెప్పాడు. ఆ విషయం విన్న నరేంద్ర కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. అసలేం జరుగుతుంది గెస్ట్ హౌస్లో, ఏం చేస్తున్నావు రిషి అని చేతిలో ఉన్న మొబైల్ కోపంతో విసిరికొట్టాడు నరేంద్ర. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.